ఆడపిల్లకి కంట కన్నీరు ఒలిపితే నేను వస్తానన్నాడు పవన్ కళ్యాణ్. అమరావతి రైతుల గురించి ఎందుకు మాట్లాడు?
అదే కదా.
ప్రభుత్వంలో లేవా? సో కాబట్టి ఇవన్నీ బూటకాలు నరసింహరావు గారు. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రైతులని అమరావతిని ఫిక్స్ చేయకపోతే, అమరావతిని లీగల్ గా ఫిక్స్ అయిపోతే, అమరావతి రైతుల రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇవ్వకపోతే, అమరావతి రైతులకు ఇస్తానన్నటువంటి అంశాలు చేస్తానన్నటువంటివి ప్రతి ఒక్కటి నిర్వర్తించకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కుప్ప కూలిపోవటం కాదు
సో ఏంటి సార్ అమరావతి రైతుల్లో మీకు రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళు ఉంటారు, మీరు మాట్లాడుతూ ఉంటారు, ఆ ప్రాంతానికి వెళ్తుంటారు, వాళ్ళ పట్ల కన్సర్న్ చూపిస్తుంటారు.
ఖచ్చితంగా.
వాళ్ళు మళ్ళీ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేయాల్సిందేనా? మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిందేనా? మళ్ళీ టెంట్లు వేసుకోవాల్సిందేనా? మళ్ళీ ఇంట్లో పొయ్యి వెళ్ళకుండా రోడ్డు ఎక్కాల్సిందేనా?
నాతో అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి అమరావతి రైతులు ఎవ్వరు నాతో మాట్లాడరు, వాళ్ళు నీతో నాతో మాట్లాడరు, నాతో కన్సల్ట్ అవ్వరు, నన్ను ఒక ఎనిమిలాగా చూడటం స్టార్ట్ చేశారు. ఎందుకంటే నేను తెలుగుదేశం I have I have a concern, still I have a concern, and and I will continue the concern, I will continue the concern, I have a concern.
మీకు కన్సర్న్ ఉంది కదా, మీకు కన్సర్న్ ఉంది కదా subject పట్ల, వాళ్ళ సమస్యల పట్ల. అదే అదే అందుకే
నేను అమరావతి రైతుల పట్ల కేసులు వేస్తాను, అమరావతి రైతుల కోసం ఫైట్ చేస్తాను. Because నాకు సంబంధించినంత వరకు రైతు సార్, మీరు నమ్ముతారో లేదో, ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చింది ఒక ఎకరం, అర ఎకరం, రెండు ఎకరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతులు సార్,
చిన్న రైతులు
సన్నకారు రైతులు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక పిల్ల పెళ్లి చేసుకోవాలి అంటే భూమి ఉంది, అమ్ముకోవడానికి లేదు సార్.
బ్యాంకులో పెడితే లోన్ ఇవ్వడు, బ్యాంకులో లోన్ ఇవ్వడు.
ఒక పిల్లోని చదివించుకోవాలంటే డబ్బు లేవు సార్. మొన్న అమరావతిలో ఒక రైతు, ఒక లేడీ మహా ఒక ఒక ఆవిడ చనిపోవటానికి హైకోర్టులో పిటిషన్ వేసింది కదా.
అవును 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 కారుడి మన
It is the pathetic situation there. ఈరోజు కన్నీళ్లతోటి కడుపు నింపుకొని బతుకుతున్నారు సార్ అమరావతి రైతులు.
దుర్మార్గం.
ఈ ప్రభుత్వానికి పట్టటంలా, ఈ ప్రభుత్వానికి అసలు ఏ విధంగానూ పట్టటంలా. రైతు భూమి అక్కడ నిరుపయోగంగా పడుంది, అది పంట పండించుకోవడానికి పనికి రావటం లేదు, అది ప్రభుత్వం కమర్షియల్ గా వాడుకోవటం లేదు, వీళ్ళు అమ్ముకోవటానికి పనికి రావట్లేదు.
అవును.
గత పదిహే పది సంవత్సరాలకు పైబడి ఒక భూమి కన్న బిడ్డల్లాంటి భూములు ఆ మోడు వారిపోయి ఉంటుంటే ఎలా సార్?
మూడు పంటలు పండే భూములు బీడు పెట్టారు.
మనం కనీసం కడుపుకి అన్నం తింటున్నాము, సాయంత్రానికి వెళ్ళి పడుకుని అన్నం తినేటప్పుడు అమరావతి రైతులు గుర్తురారా?
రావాలి కదా సార్, రావాలి కదా, రాకపోతే ఎట్లా?
వాళ్ళ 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 కష్టంతో ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, నీ కొడుకు మంత్రి అయ్యాడు, నీ కొడుకు వేల కోట్లు సంపాదించడానికి కారణం అమరావతి రైతులు ఇచ్చినటువంటి పోరాటం, చేసినటువంటి పోరాటం. నీ పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లు తిరగడానికి కారణం ఆ రైతులు మేము చేసినటువంటి పోరాటం. ఏం చేశారా మీరు? నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజున ఒక రోజు ఒక అది ఒక అమరావతి రైతుల కోసం ఒక ఒక యాత్ర చేశారా?